నమస్తే అందరికీ. ఈ విధంగా కింది కుచ్చు బుట్టచేతులు కుట్టాలనుకున్నప్పుడు మనం క్లాత్ని కింద మడిపి కుట్టడం కోసము హాఫ్ ఇంచు, అదేవిధంగా కింద కుచ్చు కోసము ఒక వన్ ఇంచు, అక్కడ నుంచి మనము హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత పఫ్ కోసం ఒక రెండున్నర ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి వెడల్పు మనం క్లాత్ ఎంత ఉందో అంత చూసి దాన్ని బట్టి వెడల్పు తీసుకోవచ్చు. ఎంత వెడల్పు ఉంటే అంత కుచ్చులు అనేటివి ఎక్కువ వస్తాయి అన్నమాట. అయితే నేనైతే ఇక్కడ పదకొండు ఇంచులకు కుచ్చుల కోసము అక్కడ నుంచి ఒక నాలుగు ఇంచులు ఇట్లా హ్యాండ్ కరువు కోసం మార్క్ చేసుకొని ఈ విధంగా కట్ చేసిన అనమాట. ఇలా మనం కట్ చేసిన తర్వాత మిడిల్ పాయింట్కి టక్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా పదకొండు ఇంచులకు మనం కుచ్చులు ఎక్కడి వరకు అనుకున్నామో అక్కడి వరకు మార్క్ చేసుకొని అక్కడ కూడా చిన్నగా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింద మనము హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, అది మనం మడిపి కుట్టుకోవాలి. ఈ విధంగా సన్నగా, మరీ ఎక్కువ కాదు, సన్నగా మడిపి కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్ పాయింట్ కాడ నుంచి మనము హాఫ్ ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, వన్ ఇంచ్ అయితే వన్ ఇంచ్, నేనైతే హాఫ్ ఇంచ్ లెవెల్లో కుచ్చులు అనేటివి పెట్టిన అనమాట. అయితే మిడిల్ పాయింట్ నుంచి అటుపక్క అటుపక్క ఇటుపక్కవి ఇటుపక్క వచ్చేటట్టుగా కుచ్చులు అనేటివి మనం పెట్టుకోవాలి. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ కింద కూడా మనము మడిపి కుట్టిన దానికంటే వన్ ఇంచు పైకి కింద కూడా సేమ్ అదే విధంగా అటుపక్క కుచ్చులు అటుపక్క, ఇటుపక్క కుచ్చులు ఇటుపక్క వచ్చేటట్టుగా చూసుకొని నీట్గా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. ఈ విధంగా కుచ్చులు పెట్టుకున్న తర్వాత చూసారు కదా, పఫ్ అనేది ఇట్లా వస్తుంది. అయితే ఇలా అయినా ఉంచుకోవచ్చు, లేదంటే లేస్ లాంటిది ఏదైనా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. నేనైతే సేమ్ ఇదే క్లాత్ని ఒక వన్ ఇంచ్ లెవెల్లో పొడవుగా కట్ చేసుకొని దాన్ని ఈ విధంగా మడిపి కుట్టిన అనమాట. ఇలా హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని మనము మడిపి కుట్టుకొని దానిపైన ఈ విధంగా మనం ఈ పట్టి వేసుకుంటే కుచ్చులు అనేటివి లేసినట్టుగా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇది పఫ్ హ్యాండ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.